రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సింహరాశి వారికి తప్పకుండా అనుకున్న పనులు పూర్తవుతాయి. ఈ నెలంతా ఎక్కువగా శుభవార్తలు వింటారు. ఒకటి రెండు అతి కీలకమైన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. మొత్తం మీద నెలంతా ఉత్సాహంగా, ప్రశాంతంగా సాగిపోతుంది. ప్రధానంగా గురుగ్రహం, రాశ్యాధిపతి రవి బాగా అనుకూల సంచారం చేస్తున్నందువల్ల తప్పకుండా అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి గతంలో ఎన్నడూ లేనంతగా బాగుంటుంది. శత్రు, రోగ, రుణ బాధల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. అంచనాలకు మించి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతాయి. కానీ తోబుట్టువులు, సమీప బంధువులు సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. దైవ సంబంధమైన వ్యవహారాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. ఆర్థికాభివృద్ధికి అవకాశం ఉంది. కానీ ఖర్చులు కూడా పెరగవచ్చు. సప్తమంలోని శనీశ్వరుడి వల్ల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. ప్రేమ భాగస్వామి మీద ఖర్చు పెరిగే అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.